ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈవినింగు వర్షం పడుతుంది, మసాబుగా ఉంది, ఏం చేయాలా అనుకుంటున్నాను. మా వారికి అయితే ఈవినింగ్ టిఫినేనండి సాయంకాలం. అయితే చక్కగా మరి టిఫిన్ పప్పు వేసానండి. ఇడ్లీ అట్ట ఏదో వేసుకుంటాం కదా, పప్పు వేసినప్పుడల్లా నేను కొంచెం గారెల పిండి తీసి ఉంచుతాను. ఆ రోజే మర్నాడో ఇలా వేస్తూ ఉంటాను. ఆ పిండి ఉందండి, నేను వేసాను ఇడ్లీకి పిండి, అందులో కొంచెం తీసాను గారెల పిండి. ఈరోజు ఉల్లిగారెలు వేస్తానండి. చక్కగా ఈ పిండిలో ఉప్పు అది ఏమి వేయకుండా ఉంచాం కదా, ఇదిగోనండి ఉప్పు, మెత్తన ఉప్పు, అలాగే పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక చెంచా జీలకర్ర, ఇవి కూడా వేసేసి కలిపేస్తానండి. చక్కగా కళాయి పెట్టుకుని నూనె పెట్టుకున్నాను కదా, కాగుతూ ఉంది. ఇప్పుడు ఇది చక్కగా ఇందులో ఇది కలిపేసుకున్నాం అనుకోండి, ఉల్లిగారెలు చక్కగా ఇలా కలిపేస్తున్నాను. ఇప్పుడు మనం ఏమనుకుంటారంటే చాలామందికి తెలుసండి, కొంతమందికి తెలియదు. ఫ్రిడ్జ్లో పెడితే పిండి నూనె లాగేస్తుంది అనుకుంటారు. లేదండి, నూనె లాగదు సరే కదా, నూనె అస్సలు లాగదు. మనం మామూలుగా వేసుకునే దానికన్నా బాగుంటుంది. తర్వాత కరకరలాడతాయండి గారెలు, చాలా కరకరలాడుతూ వస్తాయి, మెత్తగా రాకుండా. మనం గారెలు వేయాలనుకున్నప్పుడు ముందు రోజు రుబ్బేసుకుని పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని మర్నాడు వేసుకోండి. ఆ పని అవస్థ ఉండదు, చక్కగా గారెలు నూనె లాగదు, కరకరలాడుతూ ఉంటాయి. అవి పెరుగు వడలు వేసుకున్నా, పాకం గారెలు వేసుకున్నా, ఇలా ఉల్లిగారెలు వేసుకున్నా. ఇప్పుడు నూనె కాగుతుందేమో చూస్తాను. ఇవిగోనండి, చక్కగా కొంచెం చిన్నగా వేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయ వేసాం కాబట్టి బాగా వేగుతాయి. చుట్టాలకైతే మనం ఘనంగా అందంగా కాపాడాలి కానీ పెద్ద వేస్తాం, కానీ పిల్లలున్నా మనకి ఇంట్లో వేసుకున్నా ఇలా చిన్నగా వేసుకుంటే చక్కగా ఏగుతాయి, మరి కరకరలాడుతూను బాగుంటుందండి. ఇలా వడలనే కాకుండా మనం ఇలా బూరెల్లాగా కూడా వేసేయచ్చు చక్కగా. కొన్ని అలా వేసేస్తానండి, కొన్ని ఇలా వేసేస్తానన్నమాట. ఇవిగోనండి, ఈ గారెలు వేగిపోయినాయి చూసారా, రెండు ఫస్ట్ వేసినవి. మరి ఒక్కొక్కరు ఏం చేస్తారంటే, అంటే పెద్ద వంట చేసేటప్పుడు అండి, లైట్గా వేగిన తర్వాత తీసేసి మళ్ళా తర్వాత వాయిలో మళ్ళా కలుపుతారనమాట. అలా వేయడం వల్ల పీల్చుకున్న నూనె కూడా వదిలేస్తుందంట. అంటే మా అన్నయ్య వంట మాస్టర్ చెప్పడం జరిగిందండి ఒకసారి. తర్వాత ఏమోని బాగా గరగరలాడుతూ మరి సాయంకాలం వరకు కూడా మెత్తపడకుండా ఉంటాయంట. బ్రౌన్ కలర్ మీద తీసేసి మరి మళ్ళా వేసి వేయిస్తారన్నమాట. అవి కాస్త చల్లారిక మళ్ళీ వేయడం వల్ల మంచిగా కరకరలాడుతూ వస్తాయన్నమాట.
ఇవిగోనండి చక్కగా ఉల్లిగారెలు రెడీ అయిపోయినాయి. చక్కగా చూసారా, చాలా కరకరలాడుతూ బాగుంటాయండి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కాబట్టి దీనికి పచ్చడి ఉండాలనేది లేదండి, చట్నీ అవసరం లేదు. చక్కగా అలా తినేస్తే కమ్మగా చాలా బాగుంటాయి. ఇంకోనండి చక్కగా వేగిపోయినాయి, చూసారు కదా. ఇంతేనండి, కొంచెం పిండి తీసుకుని ఉంచుకుంటే మరి ఒకరోజు టిఫిన్ ఇలా చేసేసుకోవచ్చు. ఆ రోజే మర్నాడు మనం కొనుక్కునే కన్నా ఇలా చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా తినొచ్చు కదా. నేనైతే ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారో చూసారా. నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఉల్లిగారెలు వేసుకుని కామెంట్ పెట్టండి.